చూడండి చూడండి మంచి సైజు గలది గేదె. ఏం చదువుతుందో బాబాయ్? చూడండి గేదె. ఈ గేదె లక్ష ఐదు వేలు అయితే చెబుతున్నారు. గేదె రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, లక్ష ఐదు వేల రూపాయలు చెబుతున్నారు గేదెని. ఈయన ఎన్ని రోజులు అవుతుంది బాబాయ్ ఈయన? రాత్రి ఒంటి గంటకైతే గేదె అయితే ఎండడం అయితే జరిగింది. చూడండి రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది. రైతు లక్ష ఐదు వేల రూపాయలు అయితే చెప్పారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, వచ్చి మాట్లాడుకోవచ్చు.
వాడు మనకు తెలియదు, ఆపి మన
చాలా దూరం నుంచి అయితే హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి ఈ సంతకైతే రావడం అయితే జరుగుతుంది. మంచి గేదెలు, పాలిచ్చే గేదెలు అయితే దొరుకుతాయి ఇక్కడ. హైదరాబాద్ నుంచి ఈ చుట్టుపక్కల చాలా దూరం నుంచి అయితే ఈ సంతకైతే రావడం అయితే జరుగుతుంది. ఈ గేదె రేట్ వచ్చేసరికి లక్ష పదిహేను వేల రూపాయలు అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, ఒక పదిహేను రోజులు అయితే ఉంటుంది. చూడండి లక్ష పదిహేను వేల రూపాయలు అయితే చెబుతున్నారు ఈ గేదెని. రేట్ అయితే ఫైనల్, మాట్లాడుకోవచ్చు రేటు.
అన్నీ కొనుగోలు చేసినవి అండి. కొనుగోలు చేసినవి షెడ్లో కట్టేశారు. చూడండి, సంత మొత్తం చూపిస్తాను. ఎవరికైనా కావాల్సిన వారు ప్రతి వారం గురువారం సంత అయితే జరుగుతుంది. ప్రతి గురు గురువారం సంత అయితే జరుగుతుంది. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మంచి మంచి పాలిచ్చే గేదెలు అయితే ఇక్కడ చూసి రేటు మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. సంతలో ఇవన్నీ కొనుగోలు చేసినవండి. ఇవన్నీ రైతులు ఎక్కడ లేరు. వీటి రేట్లు కనుక్కుందామంటే చూడండి, ఇవన్నీ కొనుగోలు చేసి ఇక్కడ కట్టేస్తారండి. చాలా దూరం నుంచి అయితే ఈ సంతకైతే రావడం అయితే జరుగుతుంది. పట్టలు మంచి మంచి పట్టలు కూడా వస్తాయి, కట్టుగారు పట్టలు.
ఈరోజు సంత కొంచెం రేట్లు అయితే కొంచెం డౌన్గా ఉన్నాయి. కొనుగోలు చేసేవారికి కొంచెం బెటర్గా ఉన్నాయి అంటున్నారు రైతులు. ఇక్కడ ఎవరు లేరండి అడగడానికి రేట్లు.
గొలుసేగా గొలుసు గొలుసు గొలుసు.
మంచి మంచి టాప్ గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. చూడండి, ఇక్కడ రైతులు ఎవరు లేరు రేట్లు కనుక్కోవడానికి. మినిమం ఏదైనా లక్ష లక్ష యాభై వేలు దాకా ఉంటుంది ఈ టైప్ గేదెలు. ఏం చదువుతున్నా అన్న? ఎంత? ఎనభై ఆరు వేలన్నరకి అయితే గేదెనైతే కొనుగోలు చేశారు. ఈ గేదెని ఎనభై ఆరు వేల ఐదు వందలకైతే కొనుగోలు చేశారు ఈ గేదెని. చూడండి, ఎనభై ఆరు వేల ఐదు వందలకైతే గేదెని అయితే కొనుగోలు చేశారు.
ఇప్పుడు మొన్న నా భార్య ఐదు వందలు ఐదు వందలు గొలుసు పెట్టా.
రేట్ అయితే జరుగుతుందండి. తొంభై నాలుగు వేలు అయితే చెబుతున్నారు గేదెని. జాఫ్రా అండి ఇది, జాఫ్రా గేదె.
చూడండి.